హాయ్ హలో అందరికీ, నేను మీ దివ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సర్వపిండి చేశాను ఫ్రెండ్స్. అందరూ వస్తుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి. నా స్టైల్లో చూపిస్తాను. ఫస్ట్ ఇలా వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోవాలి. కాస్త ఉప్పు వేసేసి అందులో వాము, నానబెట్టుకున్న శనగపప్పు నానబెట్టుకొని వేసేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. నానబెట్టుకున్న శనగపప్పు, కరివేపాకు, అందులోనే కొద్దిగా కారం, చూసి వేసుకోవాలి. పచ్చికారం ప్రిపేర్ చేసుకున్నాం కదా, కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కారం ముద్ద ఉంది కదా, అది కూడా అన్నీ వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్లో ఫస్ట్ మనం ఉప్పు వేసాం కదా. ఇప్పుడు ఫైనల్గా నువ్వులు వేసేసుకొని, నువ్వులు కాస్త ఎక్కువ వేస్తానండి నేను. నువ్వులు వేసేసుకొని పిండి కలుపుకోవడమే. పిండి ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి. పిండి ముద్ద ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా సర్వపిండి గిన్నె ఉంటుంది కదా, అందులో ఆయిల్ రాసేసుకొని ఒత్తేసుకోవడమే. ఆనియన్స్ కూడా కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి పేస్ట్లో కొన్ని వేసాను, మళ్ళీ ఆనియన్స్ కూడా కట్ చేసి వేసాను సన్నగా. ఇలా హోల్స్ ఎక్కువ పెట్టుకుంటే క్రిస్పీగా మంచిగా కరకరలాడుతూ క్రిస్పీగా ఫ్రై అవుతుంది, మంచిగా కాలుతుంది సర్వపిండి అంతా కూడా. ఈ హోల్స్లో కాస్త నూనె పోయాలి. పోసేసుకొని కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలండి, లేదంటే పిండి పిండిగా కొడుతుంది. తర్వాత నేను మూత తీసి ఫ్రై చేస్తాను. చూడండి, పిల్లల కోసం ఇలా వాళ్ళ పావులలో పెట్టాను. ఇలా చిన్నవి చాలా బాగున్నాయి కదా, మినియేచర్ కుకింగ్ లాగా. చిన్న సర్వపిండి అలా వాళ్ళ చిన్న గిన్నెలలో, చిన్న పావులలో పెట్టేశాను వాళ్ళు ఆడుకునే వాటిలలో. అంతే అండి, సింపుల్ రెడీ అయిపోయింది సర్వపిండి నా స్టైల్లో. నచ్చితే కనుక ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.